సాయి పల్లవి అంటేనే సావిత్రికి మోడర్న్ వర్షన్ అంటారు. పర్ఫార్మెన్స్ లో దూసుకెళ్లే తను సినిమా నచ్చితేనే చేస్తుంది, పాత్ర నచ్చితేనే సెట్లో అడుగు పెడుతుంది. అలా వెయిట్ చేయడం వల్లే పుష్కరానికో మూవీ చేస్తుందన్నారు. కానీ ఇప్పుడు ఆ పద్ధతి తనని పాన్ ఇండియా హీరోయిన్ గా మార్చేస్తోంది. అదెలా? Take a look.
Sai Pallavi పుష్కరానికో cinema చేసినా జనాల్లోకి మాత్రం తను దూసుకువెళ్తుంది. అంతగా పాత్రల్లో పాతుకుపోవటం, పర్ఫార్మెన్స్తో ఆకట్టుకోవటం వల్లే ఇది సాధ్యమైంది. అందుకే నచ్చిందే చేస్తా అని గిరిగీసుకుని కూర్చున్న తన కెరీర్ గ్రాఫ్ మాత్రం పడిపోవట్లేదు. తన జోరుకి బ్రేక్ పడట్లేదు. సాయి పల్లవి ఇప్పుడు ముచ్చటగా మూడు పాన్ ఇండియా మూవీస్తో బిజీ కానుంది. యానిమల్గా పాన్ ఇండియా లెవెల్లో షేక్ చేస్తున్న రణబీర్ కపూర్తో ఆల్రెడీ రామాయణంలో జోడీ కట్టబోతోంది. సీతగా పాత్రలో పరకాయ ప్రవేశానికి రెడీ అయింది. ఆ తర్వాత కూడా వరుసగా రెండు పాన్ ఇండియా మూవీస్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. K G F fame Kannada rocking star Yash తో కూడా సాయి పల్లవి జోడీ కట్టబోతోందట. అసలు టాక్సిక్ మూవీలోనే సాయి పల్లవి హీరోయిన్ అంటున్నారు. అదే నిజమైతే సాయి పల్లవి జర్నీలో ఇది పెద్ద టర్నింగ్ పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంది. Fidaa, M C A, love story, Shyam Singh Roy, Virata Parvam ఈ సినిమాలు రిజల్ట్ కి అతీతంగా సాయి పల్లవికి గుర్తింపు తెచ్చాయి. అందుకే ఆలస్యంగా అందుకున్న పాన్ ఇండియా లెవెల్లో బంపర్ ఆఫర్స్ నే సొంతం చేసుకుంది సాయి పల్లవి. ఇక నాగ చైతన్యతో సాయి పల్లవి రెండోసారి జోడీ కట్టి చేస్తున్న తండేలు కూడా పాన్ ఇండియా లెవెల్లో నూట ఇరవై కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతోందట. ఎలా చూసినా మూడు పాన్ ఇండియా ప్రాజెక్టులతో ఈ ఏడాది సాయి పల్లవి ఫుల్ బిజీగా మారబోతోంది.